ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఆంధ్రప్రదేశ్లో మందుబాబుల కష్టాలు తీరే రోజులు దగ్గర పడుతున్నాయి. వైసీపీ హయాంలో వారు పడిన బాధలను చెక్ పెడుతోంది చంద్రబాబు సర్కార్. తక్కువ ధరకే నాణ్యమైన మందులు అందించేందుకు చర్యలు చేపట్టింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఇచ్చిన హామీ అమలు కాబోతోంది. ఇకపై బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్ వంటి జే బ్రాండ్స్ కనుమరుగై 100 Pepper, 12 Years, Signature, Blenders Pride, Morpheus, Double Black, Johnnie Walker, VAT 69, Black Dog వంటి బ్రాండ్లతో పాటు బడ్వైజర్, నాకౌట్ వంటి బీర్లు అందుబాటులోకి వస్తున్నాయి. రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 3,396 మద్యం షాపుల లైసెన్స్ జారీకి సోమవారం అర్ధరాత్రి తర్వాత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ అయింది. ఈ ఏడాది అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ విధానం అమల్లో ఉండనుంది. అక్టోబర్ 1 నుంచే దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మద్యం షాపులు నిర్వహించాలనుకునేవారు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చు. అయితే ఒక్కో దరఖాస్తునకు 2 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలి. చెల్లించిన సొమ్ము తిరిగి రాదు. ఈ నెల 11న జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు. ఈ నెల 12వ తేదీ నుండి లైసెన్స్ దారులు కొత్త షాపులు ప్రారంభించి అమ్మకాలు చేపడతారు. ప్రస్తుతం ప్రభుత్వం నోటిఫై చేసిన 3,396 లిక్కర్ షాపులకు అదనంగా మరో 12 ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, గుంటూరు, Nellore, కర్నూలు, కడప, అనంతపురంలో వీటి ఏర్పాటునకు అవకాశం కల్పించారు. ఈ దుకాణాలకు 5 ఏళ్ల కాలపరిమితి ఉంటుంది. లైసెన్స్ రుసుము ఏడాదికి ₹1 కోటి నిర్ణయించారు. అయితే వీటికి సంబంధించి విధి విధానాలను విడిగా ఖరారు చేయనున్నారు. రాష్ట్రంలో మద్యం షాపులు ఏర్పాటు చేసే ప్రాంతంలో జనాభాను బట్టి 4 స్లాబుల్లో లైసెన్స్ రుసుములుంటాయి. 10,000 వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు 50 లక్షలుగా నిర్ణయించారు. 10,000 నుంచి 50,000 వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో 55 లక్షలు, 51,000 నుంచి 5 లక్షల వరకు జనాభా ఉన్న పట్టణాల్లో లైసెన్స్ ఫీజు 65 లక్షలుగా ఉంటుంది. 5 లక్షలు దాటిన నగరాల్లో గరిష్ట ఫీజు 85 లక్షలుగా నిర్ణయించారు. ఈ ఫీజులను 6 విడతలుగా చెల్లించే అవకాశం కల్పించారు. అలాగే లైసెన్స్ ఫీజులతో పాటుగా వారికి ఇచ్చే మార్జిన్ ఈసారి రెట్టింపు చేశారు. గతంలో 10% ఉంటే ఇప్పుడు 20% మార్జిన్ వ్యాపారులకు వస్తుంది. ఇక దసరాకు కొత్త షాపులు ప్రారంభం కానున్నాయి. దీంతో మద్యం ప్రియులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులకు అధిక ధరలకు నాణ్యత లేని మందు తాగామని భావనలో ఉన్న వారంతా నేడు కొత్త పాలసీలో నచ్చిన బ్రాండ్లు తాగొచ్చని ఆశపడుతున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో మద్యం ధరల్ని కూడా తగ్గించారు. 99 రూపాయలకే క్వార్టర్ మద్యం లభించేలా ఎంఆర్పీలు నిర్ణయించడంతో మందుబాబులకు దసరా నుంచే పండగ.